అంతర్జాతీయ వేదికలపై సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు అనేది కేటీఆర్ ఆరోపణ సార్. దానికి తోడు తెలంగాణ పాలన ఢిల్లీ నుంచి మాత్రమే జరుగుతోంది అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ నలభై ఐదు రోజుల్లో నాకు తెలిసి ఒక టెన్ టైమ్స్ ఆయన ఢిల్లీ వెళ్ళారు సార్. అక్కడి నుంచే పాలన జరుగుతోంది అని చెప్పి ఎన్నికలకు ముందు కూడా ఇదే తరహా ఆరోపణలు చేశారు, ఢిల్లీ కమాండ్, కర్ణాటక కమాండ్ అని చెప్పేసి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక జాతీయ పార్టీలో ముఖ్యమంత్రి.
సార్
జాతీయ పార్టీ ముఖ్యమంత్రి జాతీయ నాయకత్వంతో సంప్రదింపులు జరపకుండా రాజకీయ నిర్ణయాలు తీసుకోలేరు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు బీజేపీ నాయకులు జాతీయ పార్టీని సంప్రదించకుండా ఏ పని చేస్తానరా? అందువల్ల ఒక ప్రాంతీయ పార్టీకి ఉండే వెసులుబాటు, ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రికి ఉండే వెసులుబాటు జాతీయ పార్టీ ముఖ్యమంత్రికి ఉండదు. రెండు, జాతీయ పార్టీలో కూడా రాజశేఖర్ రెడ్డి లాగా వితిన్ the party తిరుగులేని నేతగా రేవంత్ రెడ్డి ఎమర్జ్ కాలేదు. రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ ఇంకా పూర్తిగా తానే పార్టీ, పార్టీయే తాను అనే రాజకీయ పరిస్థితి లేదు. అందువల్ల అనివార్యంగా అనేక సమస్యలు రాకుండా ఉండాలన్నా, సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలన్నా అనివార్యంగా జాతీయ నాయకత్వ జో ఇంటర్వెన్షన్ అనేది తప్పనిసరి. జాతీయ నాయకత్వం ఢిల్లీలో ఉంటుంది కనుక ఢిల్లీకి వెళ్ళక తప్పనిసరి పరిస్థితి. ఉదాహరణకు మంత్రివర్గాన్ని కూర్పైనా, లేదు నామినేటెడ్ పదవులైనా, అలాగే శాఖల వరకైనా ఇవన్నీ కూడా ఆయన జాతీయ పార్టీతో సమన్వయం చేసుకొని చేసుకోవాలి. దీనికి తోడు ఇదొక మొదటి కారణం ఢిల్లీకి పోవడం. రెండవ కారణం లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. లోక్సభ ఎన్నికలకు ప్రిపరేషన్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీ గెలిచి రేపు ఎంపీ సీట్లు ఎక్కువ గెలుచుకోవాలని ప్రయత్నం చేస్తున్న రాష్ట్రం. అందువల్ల రాజకీయ వ్యూహరచన చేయాలన్నా జాతీయ నాయకత్వం ఢిల్లీలో ఉంటుంది. లోక్సభ ఎన్నికలకు ముందు సహజంగానే జాతీయ రాజకీయ పార్టీతో సంప్రదిస్తూ రాజకీయ వ్యూహరచన చేయాల్సిన అవసరం కూడా పెరుగుతుంది. సో అది రెండవ కారణం. ఎందుకంటే మీరు అడపాదడపా బీజేపీ నాయకుల్ని కూడా అమిత్ షా పిలిపించాడు, నడ్డా పిలిపించాడు, వెళ్ళాడని మనం చదువుతూ ఉంటాం పేపర్లో. ఇది రెండవ కారణం. మూడో కారణం, కొత్తగా ముఖ్యమంత్రి అయ్యాడు. అందువల్ల కేంద్ర ప్రభుత్వ నేతలతో కూడా సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. ప్రధానమంత్రిని, హోంమంత్రిని, ఇతర ఆర్ మంత్రుల్ని కూడా కలిశారు. అందువల్ల మొత్తం అన్ని రాజకీయపరమైన పర్యటనల్ని చెప్పలేము, ప్రభుత్వపరమైన పర్యటనలు కూడా ఉన్నాయి ఇందులో. సో ఈ మూడు కారణాల రీత్యా మొదటి నలభై ఐదు రోజుల్లో కొన్ని ఎక్కువ సార్లు ఢిల్లీ వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చు. ఈ మూడిట్లో ఏది కాదనగలం? సో అందువల్ల అది క్రైటీరియాగా ఎన్నిసార్లు వెళ్ళారో అన్నిసార్లు వెళ్ళారు కన్నా వెళ్ళడం వల్ల ఇక్కడ పాలన ఏమైనా దెబ్బతిన్నదా? అందులో ఒక ప్రాంతీయ పార్టీలోమో ముఖ్యమంత్రి సర్వస్వం, ముఖ్యమంత్రి అన్ని నిర్ణయాలు తీసుకోవాలి, అది ఏదైనా కానీ. అందులో KCR ప్రత్యేకత మనం చూసాం. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ అయినా ఆయన ముద్ర ఉండాల్సిందే, యాదాద్రి ఆలయ ఆర్కిటెక్చర్ అయినా ఆయన ముద్ర ఉండాల్సిందే. మనం అనేక సార్లు పత్రికల్లో చూసాం, కాళేశ్వరం వెళ్ళి ఇంజనీర్లకు సలహాలు ఇచ్చిన KCR, యాదాద్రి ఆలయంలో వెళ్ళారు శిల్పులతో మాట్లాడి సలహాలు ఇచ్చిన KCR అని మన పత్రికలు చదవలేదా? కానీ కా అది ప్రాంతీయ పార్టీ గనక ఆ పార్టీలో మంత్రులకు అంత హోదా ఉండదు. ఇప్పుడు అది KCR ప్రభుత్వమైనా, మీకు ఈవెన్ వైసీ జగన్ ప్రభుత్వమైనా, అందులో KCR ప్రభుత్వంలో కూడా ఇద్దరు ముగ్గురు మంత్రులు, కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు ఇండిపెండెంట్గా పనిచేయచ్చేమో, కానీ మిగతా మంత్రులు ఆ రకమైన స్థాయిలో పనిచేయలేరు. అందులో మన పత్రికలో రోజు చదివాను, మంత్రులకు అధికారం పవర్ లేదు, ఆఖరికి మంత్రులతో చెప్పకుండా కూడా ముఖ్యమంత్రి అధికారులతో సమీక్షలు జరుపుతారు అని KCR సమయంలో చెప్పేవాళ్ళు ఇప్పటికీ జగన్ గురించి చెప్తున్నారు. జాతీయ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో అలా ఉండదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్లో చాలా అనుభవం కలిగిన మంత్రులు ఉన్నారు. రేవంత్ రెడ్డి శాసన మండలి శాసనసభ్యుడిగా ఉన్న రోజుల్లోనే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. అప్పుడు అది మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళంతా కూడా అప్పుడే మంత్రులు కదా. ఈవెన్ తొలిసారి రేవంత్ చట్టసభలో ఎంటర్ అయిన నాటికే మంత్రులు. సో అలాంటి అనుభవం కలిగిన మంత్రులు ఉన్నారు కనుక వారి శాఖల పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కనుక కూడా ముఖ్యమంత్రికి ఆ వెసులుబాటు ఉంటుంది. అందువల్ల అల్టిమేట్గా ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్న ఇరిగేషన్ శాఖ ఆగదు. ఎందుకు ఆగదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ రకమైన అనుభవం ఉన్న మంత్రి కనుక. రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్న మీకు ఆ ఫైనాన్స్ మినిస్ట్రీకి సంబంధించిన ఏ ఫైలు ఆగదు. ఎందుకంటే భట్టి విక్రమార్క ఆయన ఆల్రెడీ అనుభవజ్ఞ మంత్రి కనుక. సో ఈ వెసులుబాటు కూడా ఉంది. అందువల్ల అల్టిమేట్గా మనం ప్రశ్నించాల్సింది, రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం వల్ల తెలంగాణకు అన్యాయం జరిగితే, నష్టం జరిగితే, పాలన డిస్టర్బ్ అయితే ఖచ్చితంగా ప్రశ్నించాలి. సో అది ఇక అదొక నిరంతర ప్రక్రియగా ఐదేళ్ల పాటు నెలలో ఐదు సార్లు పోతే అప్పుడు కూడా ప్రశ్నించాలి. కానీ తొలి ఫార్టీ ఫైవ్ డేస్ కనుక నేను చెప్పిన మూడు కారణాలు, ఒకటి అంతర్గత పార్టీ కారణాలు, రెండు మా ప్రభుత్వ కారణాలు, ఇలాంటి మా మూడు ఎన్నికల కారణాలు. ఈ మూడు కారణాలు ఉండగా ఎక్కువసార్లు పోవడం అనే చర్చలో ఔచిత్యం ఉండదు. కానీ ఇదే ప్రక్రియ ఐదేళ్ళు నడిచిందనుకోండి, చీటికి మాటికి కేంద్ర పార్టీ జోక్యం చేసుకుంటే అది కూడా పార్టీ నిర్ణయాలు జోక్యం చేసుకునే హక్కు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఉంటుంది, అది జాతీయ పార్టీ కనుక. కానీ తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాలు కూడా ఢిల్లీ సింహాసనాల దగ్గరే పరిష్కారం అవుతుంది, ఆ నిర్ణయాలు అయితే అంటే మాత్రం అప్పుడు అంగీకరించలేము, అప్పుడు డెఫినెట్గా ప్రశ్నించుదాం,
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతాయి కదా సార్, దానిలో డౌటే ఉంది.
అయినప్పుడు ప్రశ్నించుదాం.
రైట్.